ఈ మాట మీకు రుచిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇది ఒక అవసరమైన మాట. ఈరోజు కాస్తో కూస్తో దేవుని ప్రేమతో నింపబడ్డాను కాబట్టి అయ్యో మీరు నశించిపోతున్నారని మీ విషయంలో నేను చింత కలిగి ఉన్నాను. ఆ ప్రేమ నాకు లేకపోతే శుభ్రంగా నా కుటుంబము, పైసల సంపాదన, నా బ్రతుకు, ఆదివారం ప్రార్థన, ప్రార్థన అయిపోగానే ఇంటికి వెళ్ళి అబ్రహాము, పేతురు, ఏమండి, లేకపోతే ఇస్సాకు, లేకపోతే యోనా ఏదో తెచ్చుకొని. ఇస్సాకు అంటే ఏంది? ఇస్సాకు అంటే అర్థం నవ్వు. వాస్తవంగా ఇస్సాకు అని రాగానే మీకు గుర్తు రావాల్సింది గొర్రెపిల్ల. పేతురు అంటేనేమో కోడి, అబ్రహాం అంటేనేమో యోనా అంటేనేమో అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శుభ. నేను కూడా ఆదివారం కూటానికి మీరు వచ్చినట్టే వచ్చి కాసేపు నాలుగు మొక్కలిని, ఈ నాలుగు మొక్కల్లో రెండు సార్లు రోడ్ల మీద తిరిగి నన్ను కొనుక్కొని తినటానికండి. ఏది ఇనే నాలుగు మొక్కల్లో రెండు సార్లు బాత్రూమ్కి తిరిగి, రెండు సార్లు బజార్ల మీద తిరిగి వచ్చి కూర్చొని ఆ నాలుగు మొక్కలు ఇని, ఆ నాలుగు మొక్కల్లో మూడు మొక్కలు బాగొట్టుకొని ఓ మొక్క చెవులో వేసుకొని ఇంటికి పోగానే శుభ్రంగా చికెను మటను తిని శుభ్రంగా నిద్రపోయి, మరి ఆదివారం రెస్టు తీసుకొని శుభ్రంగా ఆరు రోజులు మళ్ళా సంపాదన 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 అనుకుంటూ పోయేవాడిని. ఆ సెక్షన్ అంతా వదిలిపెట్టి ఆత్మలో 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 ఎందుకు పరిగెత్తా? క్రీస్తు ప్రేమ నా హృదయములో నింపబడింది, అది నన్ను బలవంతం చేసింది. నీ కోసం నువ్వు బతకటం కాదు, నీ సంపాదన కోసం నువ్వు బతకటం కాదు, నీ వాళ్ళ కోసం మాత్రమే నువ్వు బతకటం కాదురా. నా పేరు తెలియని ప్రజలు ఎంతో మంది ఉన్నారు, వారిలో కొందరికైనా నువ్వు సువార్త ప్రకటించి రక్షిస్తావని ఆశించాను నా కుమారుడా. ఏం ప్రేమ లేదా సాటి వ్యక్తుల మీద? ఎవరో నిన్ను ప్రేమించి నీకు సువార్త చెప్తే విని మారు మనసు పొంది రక్షణ పొందావు. మరి ఎవరి ప్రేమ నువ్వు పొందుకున్నప్పుడు నీ ప్రేమ కూడా పక్కాళ్లకు చూపించాలి కదరా. ఇది ఎక్కడ అన్యాయంరా? ఎవరో ప్రేమ చూపించి నీకు సువార్త చెప్తే నువ్వు పొందుకున్నావు, నీవేమో ఇతరులకు ప్రేమ చూపనంటున్నావు, ఇది ఎట్లా న్యాయంరా? అయ్యో ప్రభువా, ఇది తప్పు ప్రభువా. అట్లయితే నేను ప్రేమ ప్రేమ కలిగి ఉంటాను. ప్రేమ కలిగి ఉంటే సువార్త చెప్పురా. మరి సువార్త చెప్పటం మొదలు పెట్టాను. దేవుని పరిచర్య ఇవ్వటం మొదలు పెట్టాడు, దేవుని పనిచేయటం మొదలు పెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అదే పనిలో కొనసాగుతా ఉన్నాను. చేసే పని, సంపాదన అన్ని పక్కన పెట్టి, అన్ని వదిలిపెట్టి, ఆస్తుల సంపాదనని నీళ్లలో కలిపేసి ఆత్మల సంపాదన మీద పడ్డా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పాతాళం ఖాళీ కావాలి, నరకం ఖాళీ కావాలి, పరలోక రాజ్యం ఆత్మలతో నింపబడాలి.
మొత్తం ఖాళీ చేయకపోయినా కొంతన్నా ఖాళీ అయ్యిద్దిగా. ఇప్పుడు నా వంతు నేను కష్టపడితే కొంతైనా ఖాళీ అయ్యిద్దిగా. నేను సిద్ధమైనట్టు మీరు కూడా సిద్ధమైతే ఇంకా ఖాళీ అయ్యిద్ది. కానీ ఎంతమందికి ఆ చిత్తశుద్ధి ఉంది? ఎంతమంది దాని గురించి ఆలోచిస్తారు? ఇందాక నేను చెప్పిన బాపత్లో చాలామంది ఉంటారు. ఏ బాపత్లో? అందరితో పాటు రావటం, కాసేపు కూర్చోవటం, ఆ కూర్చున్న కాసేపులో రెండుసార్లు బయటికి లోపలికి తిరగటం, రెండుసార్లు బజార్లో మీద తిరగటం, నాలుగు ముక్కలు ఒక ముక్క చెవులో వేసుకోవటం, మూడు ముక్కలు గాలికి వదిలేయటం, ఆదివారం కోటం ఇంటికి పోవటం, అంత తినటం, నిద్రపోవటం, తెల్లారి పొలోని పోవటం. పోతే తప్పని నేను అనట్లేదు సోదరా, మళ్ళీ నన్ను క్షమించాలి మీరు. పోకపోతే మాకెట్నాటి సిద్ధయ్యా, నీకే నాకే నాకెట్టే. ఈరోజు మీరు అందరూ గ్యాదర్ అయ్యారండి. మీరందరూ లేనప్పుడు పది పదిహేను మంది సంఘం ఉన్నప్పుడు మరి నాకెట్లా? మొదటిసారి విశ్వాసులందరూ కలిసి ఒక స్టీల్ డబ్బా తెచ్చి నిట్టాడికి కట్టి దాన్ని తీగలతో బంధించి వాళ్ళందరూ కలిసి దాతృత్వంతో విత్తిన కానుక ఎంతో తెలుసా? అరవై రూపాయలు. అరవై రూపాయలతో ఆరు రోజులు నడిచిద్దా చెప్పాయా? అయినా సరే ఆయన వదిలేసేయమన్నాడు కనుక దాన్ని వదిలేశాను. చేసేదాన్ని సంపాదన మార్గాన్ని వదిలే అన్నాడు, వదిలేశాను. కంప్లీట్గా సేవలో ఉండు అన్నాడు, ఉన్నాను. ఆ అరవైన అరవైగానే ఉంచి ఆరు దినాలు నన్ను పోషించాడు. ఆశ్చర్యకరుడు ఆయన.